ఆనవాయితీ. భరతజాతి ఎలా పుట్టింది, మానవజాతి ఎలా పుట్టింది, ఇప్పుడు భరతజాతి ఈ షేపులో ఎందుకున్నది అని వివరించగలిగినటువంటి ఏకైక ధర్మ ప్రబోధకుడు అద్దంకి రంజిత్ ఓఫీర్. ఇప్పటిదాకా ఎవడు చెప్పలేదు. అడిగితే, ప్రశ్న అడిగితే జవాబు దాటేసి వెళ్ళిపోవడమే. ఇప్పుడున్న పీఠాధిపతులు, మఠాధిపతులు అందరినీ నేను 39 ఏళ్ల బట్టి సవాలు చేస్తున్న, కుల వ్యవస్థ ఎలా పుట్టిందో చెప్పండి. బ్రాహ్మణ, క్షత్రియ, శూద్ర, వైశ్య మాత్రమే మీరు చెబుతున్నారు, మాల మాదిగ ఆరిజిన్ ఎందుకు చెప్పడం లేదు? అంటే వాళ్ళు గాల్లోంచి పుట్టిన స్వయంభువులా, వాళ్ళు దేవుళ్ళా? సరే, వాళ్ళు మరీ అంటరాని వాళ్ళైతే శిరస్సును పుట్టినటువంటి బ్రాహ్మణుడు, బ్రహ్మర్షి అయిన వశిష్ఠుడు మాదిగ అమ్మాయిని ఎందుకు చేసుకున్నాడు? మాదిగ వాళ్ళు అంటరాని వాళ్ళైతే బ్రాహ్మణ పురోహితులు పెళ్లిళ్ళు జరిపించినప్పుడు అరుంధతి నక్షత్రాన్ని చూపించి ఎందుకు పెళ్లి ముగిస్తున్నారు? చూడమ్మా, నీ మాంగళ్యం 10 కాలాలు నిలబడుతుంది పచ్చగా కళకళలాడుతూ. మాదిగ ఆమెను చూపించి కానీ పెళ్లి చేయలేరు, ముగించలేరు. కానీ మాదిగోళ్ళు ఊర్లోకి రావద్దట. ఏమి అన్యాయం ఇది అడుగుతున్నాను. 39 ఏళ్ళు, 40 ఏళ్ళు ఇప్పుడు. ఎవరైతే రాజకీయము కొరకు మతాన్ని వాడుకోకూడదు అని వ్యతిరేకించినారు, అలాగ వ్యతిరేకించిన ప్రతి ఒక్కరిని కూడా మీ కుటుంబాలు వెలివేస్తున్నాం, ఊరు బయటికి వెళ్ళిపోండి, మీరు ఊళ్ళోకి రావద్దు, బావికి నీళ్ళలోకి రావద్దు, బడికి రావద్దు, గుడికి రావద్దు, అంటరాని వాళ్ళు మీరని ఆ రీతిగా పగదీర్చుకున్నారు. వాళ్ళకంటే నేను గొప్ప అనే స్వార్థము, గర్వము, వాళ్ళ మీద ద్వేషము కలిగినటువంటి ద్వేషముతో నిండిన మనస్సులలో నుంచి పుట్టిందే కుల వ్యవస్థ, అదే మనువాదము. ఈ ద్వేషం మంచిది కాదురా బాబు అని వాదించిన వాళ్ళందరినీ ఊరు బయటికి వెళ్ళగొట్టేశారు. ఒకప్పుడు రాజ్యాలు ఏలిన వాళ్లను మీరు ఇండ్లు కట్టుకోకూడదు, మీరు గుడిసెల్లో తండాల్లో ఉండాలి, అడవుల్లో ఉండాలి, కూలినాలు చేసుకోవాలి అని వెళ్ళగొట్టారు.